The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
రెండు సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ అనంతరం హరిహర వీరమల్లుగా వస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే రేపు సినిమా రిలీజ్ కాబోతుందో మొత్తం కూడా ఇటు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది. మొత్తం కూడా హరిహర వీరమల్లు ఫీవర్ ఆవహించిన పరిస్థితి. ప్రస్తుతం ఆయన అభిమానులంతా కూడా థియేటర్ల వద్దకు వచ్చి ఫ్లెక్సీలు, కటౌట్లు ఏర్పాటు చేసి ఒక సందడిగా ఒక సందడి వాతావరణం అయితే మొత్తం నెలకొందా ఉంది. ఎక్కడ చూసినా కూడా ఈ కోలాహలం కనబడుతుంది థియేటర్ల వద్ద. ప్రస్తుతం మనం చూడితే కొంతమంది ఫ్యాన్స్ కూడా తమ అభిమాన నేతకు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడానికి, కటౌట్లు ఏర్పాటు చేయడానికి ఏర్పాట్లలో నిమగ్నమైన పరిస్థితి ఉంది. ఇదే అదనుగా కొన్ని వ్యాపార సంస్థలు కూడా ఈ పవన్ కళ్యాణ్ తమ టికెట్ తీసుకొచ్చిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటూ కూడా తమ ఈ సినిమా మధ్యలో సందట్లో సడమీయగా తమ వ్యాపార ప్రకటనలు కూడా ఇక్కడ ఇస్తూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. మరోవైపు చూడొచ్చు థియేటర్ వ్యాప్తంగా కూడా ప్రస్తుతం మనం సూర్యాపేటలోని నవ్య థియేటర్ వద్ద ఉన్నాం. నవ్య థియేటర్ వద్ద కూడా పెద్ద ఎత్తున కటౌట్లు అభిమానులు అయితే ఆయన అభిమానులు కావచ్చు, జనసేన సైనికులు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున థియేటర్ వద్దకు చేరుకొని కటౌట్లు, అదేవిధంగా ఫ్లెక్సీలు, వాల్ పోస్టర్లతో పెద్ద ఎత్తున కూడా ఒక సందడి, ఒక పండగ వాతావరణం సృష్టించేలా మొత్తం కూడా థియేటర్ల ముందు ఇప్పుడే కనుకుంది. రేపు ఉదయం ఆరు గంటలకు బెనిఫిట్ షో ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇప్పటి నుంచే కూడా దాదాపు ఇరు పద్దెనిమిది గంటల ముందు నుంచే థియేటర్ల వద్ద మాత్రం పెద్ద ఎత్తున కోలాహలం నెలకొంది. ప్రస్తుతం మనతో పాటు ఇదే విషయంపై మాట్లాడడానికి ఆయన అభిమాన సంఘం నేతలు, అభిమానులు ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు థియేటర్ల వద్ద?
ఆ, చాలా సంవత్సరాల తర్వాత మాకు వచ్చిన పెద్ద పండుగ ఇది. ఇలాంటి సినిమాలు మాకు అన్న ఎన్నో సినిమా- ఎన్ని అందించాలని కోరుకుంటున్నాం. ఇంకా చాలా సినిమాలు తీశాడు. నెక్స్ట్ అన్నయ్య సీఎం కావాలని కోరుకుంటున్నాం.
ఏర్పాటు ఎట్లా ఉంది?
మళ్ళీ పూర్వ పూర్వ పూర్వవైభవం వస్తుంది మళ్ళీ మంచిగా.
సినిమా
ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తారు సినిమా ఎలా ఉంది, ఇంకా మన ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంకా రావాలని, ఇంకా ఫ్లెక్సీలు ఇంకా పండగ వైభవం మళ్ళీ పూర్వవైభవం తేవాలని కోరుకుంటున్నాం.
సినిమా హిట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా, ఎట్లుంటుంది?
హిట్ అయిద్ది అన్న, హిట్ అయ్యిద్ది, బ్లాక్ బస్టర్ అయ్యిద్ది. మేము రేపు వస్తున్నాం చూడ్డానికి.
ఎక్కడ ఇప్పుడు ఎక్కడ స్కూల్కి వెళ్ళలేదా ఈరోజు?
ఇలా స్కూల్ లేదన్న, ఏపీ ఏపీ హాలిడే.
పండగ పూట పండగ పూట బంద్ అవుతుంది మాకు ఎప్పుడైనా. పవన్ కళ్యాణ్ సినిమా వస్తుంది అంటే పండగ మాకు, అది పండగ వాతావరణం. స్కూళ్ళు కాలేజీలు అన్ని బంద్, ఇక అన్ని బంద్ అవుతాయి. సినిమా మొత్తం రేపు మాకు చాలా రోజుల తర్వాత వచ్చిన పండగ ఇది. దీన్ని చాలా సెలబ్రేట్ చేసుకుంటాం. మాకు నెక్స్ట్ జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాల్సిందిగా కోరుకుంటున్నాం. మా సూర్యాపేట ఫ్యాన్స్ అసోసియేషన్ అందరం కూడా జనసేన పార్టీ ఇంకా ముందు ఎన్నో ఎమ్మెల్యే టికెట్లు పొంది ఇంకా ఎన్నో చేసుకొని అన్ని చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఇది మరి పెద్ద ఎత్తున కూడా అభిమానులు ఇప్పటి నుంచే థియేటర్ల వద్దకు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ రేపు జరిగే బెనిఫిట్ షోకు బుకింగ్ కూడా నడుస్తూ ఉంది. దాదాపు అభిమానులంతా కూడా ఇప్పటికే తమ అభిమాన సినిమాను ముందుగా బెనిఫిట్ షో ద్వారా తెల్లవారుజామున చూడడానికైతే ఇక్కడ టికెట్ల కోసం ఎగబడుతున్న పరిస్థితి కనబడుతుంది. దాదాపు టికెట్లు కూడా అయిపోవచ్చిన అయిపో పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఇక్కడ ఫ్లెక్సీలు చూడొచ్చు. ఆ ఫ్లెక్సీలు ఏర్పడడానికి పెద్ద ఎత్తున యువకులంతా కూడా ఏర్ప తమ ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితి కనబడతా ఉంది. ఫ్లెక్సీ ఏం కడుతున్నారు?
Pawan Kalyan ten into thirty.
అంటే ఎందుకు అంత అభిమానం ఎందుకని?
ఇక మనకి.
అంతే ఇక పిచ్చి అది అన్- అన్న అంటే ఫస్ట్ నుంచి కూడా ఆయన అంటే అభిమానం మాకు అంతే ఇక.
సినిమా పైన హైప్ ఎట్లుంది?
హైప్ చాలా ఎక్కువ ఉంది. ఇక అన్నకు వెయిటింగ్, సినిమా కోసం వెయిటింగ్, సెలబ్రేషన్స్.
ఇది సినిమా హిట్ కావడం అయితే పక్కా. కేవలం సెలబ్రేషన్ కోసం తమంతా వెయిట్ చేస్తున్నామని కూడా అభిమానులు అయితే చెబుతా ఉన్నారు. పెద్ద ఎత్తున చూడొచ్చు, మొత్తం కూడా యువకులు ఎక్కడ చూసినా కూడా యువకులు, మనకు థియేటర్ మొత్తం ప్రాంగణం మొత్తం కూడా యువకులు ఉన్నారు. రేపు ఉదయం సినిమా అప్పటికి ఇప్పటి నుంచే కూడా పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణం కోలాహలం అయితే నెలకొని ఉందని చెప్పొచ్చు. మొత్తంగా చూసుకుంటే సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని థియేటర్ల వద్ద కూడా ఇదే కోలాహలం ఉంది. మొత్తం హరి హరిహర వీరమల్లు ఫీవర్ మాత్రం సూర్యాపేట జిల్లాను ఆవహించిందని చెప్పుకోవచ్చు.